అందరికీ నమస్కారం. సినిమాల గురించి సినిమా మాట్లాడాలి తప్పితే ఆ సినిమా నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ ఎక్కువ మాట్లాడితే ఏమవుద్దంటే జనం తిప్పికొట్టే పరిస్థితి వస్తుంది. ఇది ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఆ మధ్యన నా సినిమాని తొక్కేస్తున్నారని చెప్పి ఒక ఒక డైరెక్టర్ అంటాం. నిన్న ఒక డైరెక్టర్ ఏంటంటే మోహన్ శ్రీవత్స ఆయన పేరు, Tribanadhari Barbarik అనే సినిమా డైరెక్టరు. ఆయన కారులో కూర్చొని కన్నీళ్ళు పెట్టుకోవడంతో పాటు చెప్పుతో కొట్టుకోవటం.
నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను. చాలు భయ్యా, చాలు, ఉంటా, బాయ్.
దీన్ని ఎలా చూడాలి ఏంటి? గతంలో నిర్మాతలు కూడా మాట్లాడేవాళ్ళు, ఎక్కువ మాట్లాడేవాళ్ళు సినిమా రివ్యూల మీద పడి సినిమా రివ్యూవర్లను కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే సినిమా బాగుంటే జనం ఆదరిస్తారు, అది అందరికీ తెలిసిన సత్యమే. కానీ వీళ్ళు ఎక్కువ మాట్లాడటం ఇట్లా మీడియా ముఖంగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద విశ్లేషణ చేయడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు సురేష్ కవిరాయన్ గారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
హలో హేమసుందర్ గారు, ఇప్పుడు మీరు అన్నారు సినిమా, మొన్న శుభం సినిమా దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగుల, అతను నా సినిమాని తొక్కేస్తున్నారు, తొక్కేయద్దు, నేను అద్భుత కళాఖండం తీశాను. నువ్వు అద్భుత కళాఖండం తీస్తే ప్రేక్షకులు చూడాలి కదా, తొక్కేయడానికి ఏం నీ వెనకాల ఏవైనా వచ్చి ప్రేక్షకులను అందరూ ఆపేస్తున్నారు ఆ సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళని.
అదే
సినిమా మాట్లాడాలి, నీ సినిమాలో ఎక్కడ లోపం ఉంది ప్రేక్షకులు చూడలేదంటే మీడియా వాళ్ళందరూ మరి బాగుందని వేశారుగా రేటింగు, అద్భుతమైన రేటింగ్ ఇచ్చారుగా. మరి రేటింగ్ ఇచ్చినప్పుడు నీ సినిమా చూడలేదు అంటే నీ సినిమాలో ఎక్కడో లోపం ఉంది. నువ్వు అప్పటికి నువ్వు నేను ఒక అద్భుతమైన కళాఖండం తీశాను, నా సినిమాను చూడడానికి రండి, ఎందుకు చూడట్లేదు? నువ్వు ప్రేక్షకులను ఎప్పుడూ కూడా మనం క్వశ్చన్ చేయకూడదు, ప్రేక్షకులను ఎప్పుడూ కూడా బ్లేమ్ చేయకూడదు. అలాగే ఇంకో డైరెక్టర్ నిన్న అది Tribanadhari Barbarik, ఆ సినిమా టైటిలే వెరైటీ ఉంది, ఆ సినిమా టైటిలే తెలుగు ప్రేక్షకులు రారు ఆ సినిమా టైటిల్ చూస్తేనే.
నిన్న మోహన్ శ్రీవత్స అదే
మరి ఆ డైరెక్టరు సినిమా ముందు నువ్వు ఎంత మాట్లాడావు, ఇంటర్వ్యూలకు బ్యాంగ్ ఇది, నువ్వు చెప్పుతో కొట్టండి, చెప్పుతో ఇది చేయండి, ఇది అదని అన్నావు.
సినిమా బాగోపోతే చెప్పుతో కొట్టండి,
మళ్ళీ నువ్వే పది మంది ఏదో వచ్చారు చూస్తారు అది అన్నావు.
చూస్తున్నారు, పది మంది బాగుందన్నారు, నేను డైరెక్టర్ అని చెప్పుకున్నాను ఇట్లా ఆయన చెప్తున్నాడు.
మళ్ళీ నువ్వేమన్నావు ఎమోషనల్గా ఏంటి బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంటారు దాన్ని. నేను ఇంటికి వెళ్తా ఉంటే మా ఆవిడ చూడకుండా పరిగెట్టుకుంటూ వచ్చేసింది, నేను ఎక్కడ సూసైడ్ చేసుకుంటాను అంటావు.
అవును,
తప్పు కదా అది. అవన్నీ నువ్వు నువ్వు అవన్నీ నువ్వు ఇప్పుడు నువ్వే ఇంత అన్నావు. మరి మీరు ఒకటి హేమసుందర్ గారు నిర్మాతల తరపున ఆలోచించండి. ఇప్పుడు ఆ దర్శకుడు ఉన్నాడు ఈయన, ఇప్పుడు త్రిబ Tribanadhari Barbarik దర్శకుడు ఉన్నాడు, ఆయన అంత ఉన్నాడు.
నోరు కూడా తిరగట్లే మనకి.
మరి ఆ ప్రొడ్యూసర్కి ఎంత అయిందంటారు? మరి ప్రొడ్యూసర్కి ఎంత, ఆయన ఎంత క్షోభ పడుతూ ఉంటాడు డబ్బులు పెట్టిన ఆయన విజయపాల్ రెడ్డి గారు.
ఎంత అయ్యి ఉంటుంది ఖర్చు? నిజమే కదా.
ఇప్పుడు ఆయన మొదటి సినిమా ఇది మోహన్ శ్రీవారు.
సత్యరాజుకి ఎంత ఇచ్చి ఉంటారు ఈ సినిమాకి
నాకు తెలిసి సత్యరాజు పది లక్షలు పుచ్చుకుంటున్నారండి పెర్ డే పెర్ డే.
రోజుకి?
ఆయన ఒక పద్దెనిమిది రోజులు ఎంతో చేసినట్టున్నారు ఈ సినిమాకి, ఎందుకంటే ఆయన మెయిన్ రోల్ కదా.
ఓకే, అవును.
ఇంకా కన్నడ యాక్టర్ని ఒక ఆయన తెచ్చాడు, ఇంత ఇలా అంతమందిని తెచ్చావు నువ్వు.
వశిష్ఠ ఎన్ సింహ, అదే సత్యం సత్యం రాజేష్.
రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు సినిమా తీసాను నువ్వే చెప్తున్నావు.
అవును.
మరి నిర్మాత డబ్బులు పెట్టాడుగా, ఆయన సినిమా మీద ప్యాషన్ ఉండబట్టేగా.
మొత్తం ఎంత అయ్యుంటుంది నిర్మాతకి?
నాకు అంటే ఇండస్ట్రీ సోర్స్, ఇండస్ట్రీలో అనుకున్న దాని ప్రకారం ఈ సినిమా ఐదారు కోట్లలో కంప్లీట్ చేయాల్సింది పది కోట్లు దాటింది అంటున్నారు బడ్జెట్. ఏవో గ్రాఫిక్స్ అవి ఇవన్నీ ఉంటాయిగా.
నిర్మాత బాధపడాలి, కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన నిర్మాత.
నిర్మాత కన్నీళ్ళు నేను అది అంటుంది, నిర్మాత మరి ఎంత క్షోభ పడతా ఉంటారు నీ మీద అంత ఆశలు పెట్టుకొని. నువ్వేమో ఒక సినిమా తీసి నేను కళాఖండం అంటావా, మళ్ళీ సినిమా రిలీజ్ ముందేమో నువ్వేమో విపరీతంగా మాట్లాడతావా, నా సినిమా అద్భుతం అమోఘం, మీరు చూడకపోతే ఇది చేయండి అది చేయండి. నువ్వు ఒక మంచి సినిమా తీవయ్యా, మంచి కంటెంట్ ఉన్న తీవయ్యా, నీ స్క్రిప్ట్ ముందు చూడవయ్యా, నువ్వు నీ కథ నువ్వు చూడవయ్యా. మళ్ళీ ఇవన్నీ కాకుండా నేనేమో మలయాళ, ఎంత దారుణం అది, ఎంత దౌర్భాగ్యం.
మలయాళ ఇప్పుడు ఇదే టైంలో ఇదే టైంలో కొత్తలోకి రిలీజ్ అయింది, మరి చూస్తున్నారు కదా జనం.
కంటెంట్ నేను అన్నది అదే, కంటెంట్. మీరు కంటెంట్ బాగుంటే ప్రేక్షకులు వస్తారు, చూస్తారు. సినిమా థియేటర్కి ప్రేక్షకులు రాలేదు అన్నది అబద్ధం. సినిమా కంటెంట్ బాగుంటే గనక థియేటర్కి వస్తారు. మరి కొత్తలోకి అసలు పబ్లిసిటీయే లేదు దానికి, మరి చూస్తున్నారుగా.
పబ్లిసిటీ లేదు. అదే
మరి దానికి పబ్లిసిటీ లేనప్పుడు ఎలా చూస్తారు? మళ్ళీ నేను అంటాడు మలయాళం వెళ్ళి మలయాళం సినిమా నేను నీ అంటే మలయాళం సినిమాని ఎగతాళి చేస్తున్నావా నువ్వు?
<laughs>
అంత చీప్ అయిపోయింది మగ మా మలయాళం సినిమా అంటే. వాళ్ళ తాలూకా థాట్ ప్రాసెస్, వాళ్ళ తాలూకా థింకింగు, వాళ్ళ స్క్రిప్ట్ మీద ఉండే ఇది నీకెక్కడుందయ్యా? నువ్వు కంటెంట్ మీదే నువ్వు కాన్సన్ట్రేట్ చేయి. నువ్వు అసలు ప్రొడ్యూసర్కి నువ్వు మొదటి సినిమా చేస్తున్నప్పుడు ప్రొడ్యూసర్కి అంత డబ్బులు ఖర్చు పెట్టించచ్చా నువ్వు?
అవును.
నీ స్క్రిప్టు, నీ కంటెంట్, నీ కథ ఏమనుకున్నావు అది తీసావు నువ్వు అసలు? ఇప్పుడు నువ్వు తీసినప్పుడు మరి ప్రేక్షకులకు ఎందుకు నచ్చలేదు అంటే నీ దగ్గర ఏదో లోపం ఉంది. నువ్వేమో మళ్ళీ ప్రేక్షకుల మీద నెట్టేస్తావా ఎందుకు రావట్లేదనా? పెద్ద సినిమాలు ఏం లేవు మళ్ళీ నువ్వు
<laughs> అదే మరి అంతా అయిపోయింది. ఆ కన్నీళ్ళు పెట్టుకోవడం, వీడియో రిలీజ్ చేయడం ఏంటి, చెప్పుతో కొట్టుకోవడం ఏంటి, అది వైరల్ అవ్వడం కోసం.
మళ్ళీ పాన్ ఇండియా అంటారు.
ఇప్పుడు ఆయన మీద జాలితో మనం ఏదో సినిమా చూసామను.
జాలి ఏమి లేదు, ఏమి జాలి లేదు. మరి మనము నిర్మాత మీద జాలి పడాలి. పాపం ఆయన ప్యాషన్ ఉండి సినిమా మీద ప్యాషన్తో ఎక్కడెక్కడో డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టారు కదా. ఒక్క రూపాయి ఒక టికెట్ తెగిందా? మళ్ళీ మొన్నేమో ఏదో మనకే మన మీడియా వాళ్ళకే పంపించారు, గ్రాండ్ పేరెంట్స్కి ఫ్రీగా వేస్తున్నామని.
<laughs>
అంతేగా మరి. అంటే మరి దాన్ని బట్టి అర్థమవుతుందిగా, ఫ్రీగా వేస్తున్నాం గ్రాండ్ పేరెంట్స్ కంటే ఏంటి మరి ఇంకాను?
అదే ఇప్పుడు అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఇది ఓటీటీలో హిట్ అవ్వచ్చు, చెప్పలేము. ఇప్పుడు ఎనిమిది వసంత సినిమా ఉంది, ఆ థియేటర్లో ఉన్నప్పుడేమో పెద్దగా అది
కాదండి, ఓటీటీకి వెళ్ళాలిగా, ముందు అమ్ముకోవాలిగా. పరదా అంటే కొద్దిగా ముందు ఇచ్చుకున్నారు ఆయన, ఇది కూడా ఓటీటీకి వెళ్ళాలిగా, అమ్ముకోవాలిగా.
వెళ్ళాలి కదా,
ఓటీటీలో హిట్ అవుతాయి కొన్ని,
కొన్ని హిట్ అవుతాయి. ఇప్పుడు ఎనిమిది వసంతాలు థియేటర్ల కన్నా ఓటీటీలో మంచి పేరు వచ్చింది సినిమాకి,
మంచి పేరు వచ్చింది. పరదా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నా సినిమా తొక్కేయకండి అంటాడు ప్రవీణ్ కాండ్రేగుల.
తొక్కేయకండి అన్నారు. అదే
ఆ సినిమా తొక్కేయకండి అంటే మరి సినిమా పెద్ద సినిమా, అప్పుడు పెద్ద సినిమాలు ఏం రిలీజ్ కాలేదు, నీకు సోలో వచ్చింది, సురేష్ బాబు నీకు బ్యాకప్ ఉన్నారుగా.
బ్యాకింగ్ సురేష్ గారు అన్నారు పైగా.
మరి సార్ ఇప్పుడు సురేష్ బాబే రిలీజ్ చేసినట్టున్నారు అది.
అదే అంటే ఒకటి, ఎప్పుడైనా సరే సినిమానే మాట్లాడాలి, మనం ఎక్కువ మాట్లాడకూడదు.
అంతే
సినిమా రిలీజ్ చేసి జనంలో వదలాలి అంతే కదా. సినిమా గురించి ఎక్కువ మాట్లాడితే వార్ టూ విషయంలో ఏమైంది? ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కాలర్లు ఒక కాలర్ కాదు రెండు కాలర్లు ఎగరేసుకుంటే ఇలా పట్టుకున్నారు ఆయన. అలాగే ఆయన కూడా వచ్చాడు, హృతిక్ రోషన్ కూడా వచ్చి ఇలా ఎగరేసి పట్టుకున్నాడు. సినిమా మాట్లాడాలి ఎప్పుడు కూడా.
అంతే.
ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఏం చేస్తున్నారంటే ఎక్కువ మాట్లాడేస్తున్నారు, అది తగ్గించుకుంటే బెటర్. సినిమా గురించి మాట్లాడాలి తప్పదు, కానీ సినిమా ప్రమోషన్ ఆ మాత్రం మాట్లాడకపోతే సినిమా ప్రమోషన్ కదా.
కానీ ఏంటంటే నేను ఒక కళాఖండం తీశానంటారు, ఏది రిజెక్ట్ అయినా కూడా.
<laughs>
ఇంకా ఇప్పుడు రిజెక్ట్ అయినా కూడా నేను ఒక కళాఖండం తీసాను మీరు చూడండి అంటారు. ప్రేక్షకులను బ్లేమ్ చేస్తున్నారు.
అదే
ఎక్కడ చోద్యం ఇది? ప్రేక్షకుల్ని బ్లేమ్ చేయడం ఏంటి? ప్రేక్షకులు చూడట్లేదా?
ఇప్పుడు ఆ మోహన్ శ్రీవాత్స రిలీజ్ చేసిన వీడియో అది పెద్ద వైరల్ అవుతుంది. ముందు సినిమా చూడకపోయినా ఇది అందరు చూస్తున్నారు,
ఆ సినిమాలో ఆ కంటెంట్ ఉంటే అలాంటిది బాగుండేది, వైరల్ అయ్యేది అట్లీస్ట్.
<laughs> అదే వైరల్ అయ్యేది.
చాలా తప్పు కదా ఆయన కూడా అలా మాట్లాడడము, ఆ తర్వాత కూడా అలా చేయడం తప్పు కదా అది. నువ్వు సినిమా మీద నీకు నువ్వు స్క్రిప్ట్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి ఉండాలి. నువ్వు సత్యరాజ్ అనుకున్నావు, సత్యరాజ్ తర్వాత ఆప్షన్ లేకపోవచ్చేమో, కానీ నువ్వు అంత డబ్బులు పెట్టి ఇచ్చేసావే, మరి దానికి ప్లానింగ్ చేసుకోవాలిగా, బడ్జెట్ తగ్గించాలిగా.
అదే
ఇప్పుడు అదే ప్రొడ్యూసర్ నెక్స్ట్ బ్యూటీ అనే సినిమా వస్తుంది, వేరే డైరెక్టరు బ్యూటీ అనే సినిమా అదే ఉంది. మరి కొత్త నిర్మాతలు ప్యాషన్తో వస్తారు, స్టోరీ నెరేట్ చేసి బాగా చేస్తారు, అది స్క్రీన్ మీద పెట్టేసరికి ఇదవ్వదు
వాళ్ళు ప్యాషన్తో వస్తారు కొత్త నిర్మాతలు. ఇప్పుడు ఏమవుతుందంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అవగాహన లేకుండా రా వస్తారు. ఇక్కడ వీళ్ళు డైరెక్టర్ కొత్త వాళ్ళు అయ్యి ఉంటే వీళ్ళందరూ ఉంటే ఐదు కోట్లు అవ్వాల్సి పది కోట్లు అవుద్ది ఖర్చు.
అవుతుంది.
కొత్త వాళ్ళు వస్తే ఖచ్చితంగా అవుతుంది. అదే దిల్ రాజు లాంటి వాళ్ళు సీనియారిటీ ఉన్న ప్రొడ్యూసర్లు తీశారనుకో, అల్లు అరవింద్ లాంటి వాళ్ళు తీస్తే అంతంత ఖర్చు అవ్వదు. ఎంత ఖర్చు అవ్వాలో అంతవరకే పెడతారు వాళ్ళు.
ఇప్పుడు ప్రీ ప్లాన్డ్గా ఉండాలంతాను, ప్రీ ప్రొడక్షన్ చాలా జాగ్రత్త చేసుకోవాలి చిన్న సినిమా అని పెద్ద సినిమా. ఇప్పుడు ఇంకో సినిమా రిలీజ్ అయింది, అర్జున్ చక్రవర్తి అని, ట్రైలర్ అది ఇంప్రెసివ్గా ఉంది, మరి బాగుంది. మరి అది నేను అనేది ఆయన కబడ్డీ దీని మీద ఏదో తీసాడు, అట్లీస్ట్ అది తెలుగు నేటివిటీ, తెలుగు దీని మీద ఆయన ఏదో ప్లాన్ యూరోప్లోని
అసలు తెలుగు సినిమాలాగా లేదు, ఇది డబ్బింగ్ సినిమాలాగా ఉంది.
ఏది అంటే అందులో తెలుగు యాక్టర్స్ తక్కువ కదా.
బార్బరిక్, త్రిగుణధారి బార్బరిక్,
ఇప్పుడు సత్యరాజ్ అంటే మరి అంతే కదా.
వశిష్ఠ నరసింహ
వీళ్ళ అదృష్టం ఏంటంటే సత్యరాజ్ వేరే సినిమాకి వచ్చి పబ్లిసిటీ చేశాడు, లేకపోతే ఆయన పబ్లిసిటీ కూడా చేయడు. ఆయన ఆయన ఎప్పుడైనా వచ్చాడా పబ్లిసిటీ?
అంటే వీళ్ళు కన్నడంలో రిలీజ్ చేసుకుని మంచి హిట్ కొడదామనే ఉద్దేశంతో వశిష్ఠాన్ని పెట్టుకున్నట్టున్నారు. తమిళ్లో సత్యరాజ్ ప్లస్ అవుతారని లెక్కేసినట్టున్నారు.
నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు ప్రతి డైరెక్టర్ రాగానే నువ్వు శ్రీకాకుళం నుండిరా, విజయనగరం నుండిరా, నెల్లూరు నుండిరా, లేకపోతే ఎక్కడి నుండిరా, పాన్ ఇండియా అంటాడు.
అదే
నువ్వు పాన్ ఇండియా అంటే ఏంటి?
ఏం చేస్తున్నారంటే అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆర్టిస్టులను తెచ్చేసి ఆ తెలుగు నేటివిటీ పోతుంది. పోనీ టైటిల్ కూడా తెలుగులో పెడితే చక్కగా అంత అర్థమయ్యేలాగా. ఇప్పుడు కొత్తలో ఒక టైటిల్ అర్థం కాకపోయినా చూశారు జనాలు.
ఇప్పుడు పుస్తకాలు చదవండి, ప్రదేశాలు వెళ్ళండి, మంచి మంచి ప్రదేశాలకు వెళ్ళండి, మీ చుట్టుపక్కలే మీకు కథలు చాలా దొరుకుతాయి, అవి తీయండి. దాసనారాయణరావు గారు నూట యాభై సినిమాల్లోని నైంటీ పర్సెంట్ సినిమాలు సమాజానికి ఉపయోగపడేవి, సమాజం నుండి వచ్చినవి ఆయనవి. అందుకని ఆయన పెద్ద హిట్ డైరెక్టర్ అయ్యాడు. తాతా మనవడు దగ్గర నుండి మీరు తాతా మనవడు ఆ రోజు సెవెంటీ వన్లో తీశారు ఆయన, కానీ ఈ రోజు కూడా అది అందరికి ఉపయోగపడుతుందా లేదా?
అంతేగా మరి.
అలాగే ఉన్నారా లేదా?
ఈ రోజులో తీసిన సినిమానే శతమానం భవతి, ఎంత అద్భుతమైన టైటిల్.
ఎంత అద్భుతమైన సినిమా అది మరి.
అదే సీతమ్మ వాకిట్టు సిరిమల్లె చెట్టు, ఎంత అద్భుతమైన టైటిల్.
యాక్సెంటు, లాంగ్వేజ్ అవన్నీ పెట్టి
ఈ త్రిగుణధారి బార్బరిక్ నోరు కూడా తిరగట్లా.
టైటిల్ నోరు కూడా తిరగట్లేదు.
కొత్తలో ఒక టైటిల్ బాగోకపోయినా చూశారు, ఏదేదో కొత్తగా ఉందని.
చూశారు, ఎందుకంటే అది మౌత్ పబ్లిసిటీ. ఆల్రెడీ మలయాళంలో పెద్ద హిట్ అయింది, తెలుగులో చూడాలని అందరు వెయిటింగ్.
అదే
ఇప్పుడు పబ్లిసిటీ అని కాదు, ఇప్పుడు దీనికి కూడా పబ్లిసిటీ చేసే ఉంటారు. Tribanadhari Barbarik,
Barbarik.
దానికి కూడా పబ్లిసిటీ చేసి ఉంటారు. కానీ నువ్వు కంటెంట్, స్క్రిప్టు, కథ, స్క్రీన్ ప్లే ఇవన్నీ వస్తాయి.
పోనీ అవన్నీ వద్దులేండి, ఆయన ఏడుస్తున్నారు కదా చూద్దాం. ఆయన డైరెక్టర్ గారు ఏడుస్తున్నారు పాపం, చెప్పుతో కొట్టున్నారు కదా.
నేనన్నది డైరెక్టర్ చెప్పుతో కొట్టాడా లేదా, నేర్చుకుంటారా దీని నుండి? మళ్ళీ ఇంకెవరో ప్రొడ్యూసర్ దొరుకుతాడు, ఆయన చేతి ఇలాగే బడ్జెట్ పెడతారు. నువ్వు నేనేమంటున్నానంటే పాన్ ఇండియా కాదు, నువ్వు కథ నేటివిటీ, ఒక తెలుగు కథ. ఇప్పుడు సుందరకాండ వచ్చింది, ఇప్పుడు ఈ సినిమాలతో కంపేర్ చేస్తే బడ్జెట్ తక్కువ కాదా?
తక్కువే.
నారా రోహిత్ గారు ఒక మంచి Entertainment, కొత్త సబ్జెక్టు,
కొత్త సబ్జెక్టు, కొత్త కాన్సెప్ట్ బాగా తీశారు.
కొత్త కాన్సెప్టు, చాలా బాగుంది, ఆహ్లాదంగా ఉంది, చిన్న Entertainment, హాయిగా సరదాగా నవ్వుకోవచ్చు, ఇంటిల్లిపాది చూడొచ్చు. అందులో ఎక్కడ మీకు అశ్లీలం కానీ ద్వంద్వార్థాలు కానీ ఏమి ఉండవు. సినిమా కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారుగా, చిన్న దానికి ఏం బడ్జెట్ పెద్దదేం అవ్వలేదు కూడా,
పైగా టైటిల్తో ఆల్రెడీ వెంకటేష్ గారి సినిమా కూడా హిట్ అయింది అప్పట్లో, అయినా సరే అదే టైటిల్ పెట్టుకుని తీశారు.
పెద్ద హిట్ అది, ప్లెజెంట్గా ఉందిగా అది. ఓటీటీలో కూడా దాన్ని చూస్తారు, ఎందుకంటే దానికి మంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. సుందరకాండ కొంచెమైనా కలెక్షన్స్ వస్తాయి కదా దానికి. ఇప్పుడు త్రిబాణధారి బార్బారిక్ ఏంటి ఆ టైటిల్ ఏంటి అసలు? అంటే నువ్వు ఒక వైలెన్సు లేదా ఒక ఇది ఏం చూపిస్తున్నావు, ఏం టైటిల్ పెట్టావు, ఏం కథలు లేవు. ప్లస్ ఎప్పుడు కూడా ప్రేక్షకుల్ని బ్లేమ్ చేయొద్దు. పది మందే వచ్చారు, పన్నెండు మంది వచ్చారు, బ్రేక్ చేయొద్దు. మలయాళం సినిమా చూస్తున్నారు, తెలుగు ప్రేక్షకులకి ఏ సినిమా నచ్చితే ఆ సినిమా చూస్తారు.
ఇప్పుడు ఆయన ఆయనకి ఏమన్నా పది మంది వచ్చారు, పది మందితో మాట్లాడాను, బాగుందన్నారు అని మాట అన్నారు. నేను రత్నం అనే సినిమా, విశాల్ది రత్నం అనే సినిమా నేను ఒక్కనే చూసా. నన్ను పంపించేస్తారేమో, షో వేస్తారా వెళ్ళిపోమనా అని అడిగాను వాళ్ళని. వేస్తామండి అన్నారు వాళ్ళు. రిలీజ్ రోజు మార్నింగ్ షో, నేను ఒక్కడనే కూర్చున్నా. ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే సిగ్గేసింది బయటికి వెళ్ళాలంటే ఒక్కడనే. అసలు వాళ్ళు నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోయేవాడిని.
ఎందుకంటే ఒక్కొక్కసారి పది మంది ఉన్నా కూడా వెయ్యట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ షోకి ఇచ్చేస్తున్నారు, లేదంటే డబ్బులు రిఫండ్ ఇచ్చేస్తున్నారు.
వెయిట్లా అంటే అదే రోజు రిలీజ్ కదా, అదే రోజు రిలీజు మార్నింగ్ షో. మరి వాళ్ళు ఆ ఉద్దేశంతో షో ఆపటం బాగోదనుకున్నారో మరి ఏంటో, ఒకవేళ టాక్ వస్తే పెరుగుతారు అనుకున్నారేమో.
పోనీ సత్యరాజు ఉండడం వల్ల తమిళంలో ఏమైనా సినిమాకి టికెట్లు తెగాయా?
అదే
ఏం తెగవుగా ఎక్కడ కూడా. నువ్వు కన్నడ యాక్టర్స్ని తీసుకోవడం వల్ల ఏమైనా తెగాయా? తెగలేదు. ఇప్పుడు నువ్వు కరెక్టే, నువ్వు చేసేది కరెక్టే. నేను అనేది ఏంటంటే బడ్జెట్ అంతంత పెంచావు. ఇప్పుడు మీరు దర్శకుల పరిస్థితే ఇలాగుందంటే మరి ప్రొడ్యూసర్ల పరిస్థితి ఆలోచించండి, వాళ్ళకి ఎంత లాసు.
మీరు అనేదాంట్లో వాస్తవం ఉంది. ఇప్పుడు
దర్శకుడు అట్లీస్ట్ ఆయనకు నెల శాలరీ వచ్చింది, ఇస్తారుగా శాలరీ
నిర్మాత మరి అంత పది కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి ఆయనకి ఇబ్బందే కదా, ఆయన ఏం చేయాలి?
మరి.
ఇప్పుడు ఈయన ఆత్మహత్య కాదు అసలు, మరి ఆయన ఏం చేయాలి? పది పది కోట్లు పెట్టిన ఆయన.
ప్లస్ నువ్వు మలయాళం సినిమా తీసి నేను వస్తాను అంటున్నావు, అది ఏమైనా అంత ఆషామాషీనా మలయాళం సినిమా తీయడం? వాళ్ళ తాలూకా థాట్ ప్రాసెస్ వేరు. కేరళ గవర్నర్, కేరళలో మోస్ట్ మీకు దేశంలో ఎక్కువ అక్షరాస్యత అక్కడ కేరళనే కదా, వాళ్ళ థింకింగ్ వేరు.
అవును, వాళ్ళకైనా వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ అక్కడ. వచ్చే సినిమాల్లో సక్సెస్ రేట్ ఎక్కువ, బడ్జెట్ తక్కువ.
ప్లస్ వాళ్ళు మనలా కాదు. మీకు ఈ మధ్య కేరళ సినిమా గురించి ఎందుకన్నది ఒక ఇంటర్వ్యూలో ఒక ఆయన ఎవరో చెప్పారు, నాకు ఆ పేర్లు గుర్తులేవు. వాళ్ళు ఏమంటారంటే సైకాలజిస్ట్ అంటే అది కూర్చుంటారట స్క్రిప్ట్ మీద వాళ్ళు. కేరళలో మీకు వాళ్ళ భావజాలం వేరు, ఎక్కువ కమ్యూనిస్టు ఇది ఉంటుందిగా అక్కడ కేరళలో ఎక్కువ
అదే ఇప్పుడు నేటివిటీ ప్రాబ్లం ఉన్నా కానీ ఆ లోక ఇప్పుడు తొడరం అనే సినిమా ఉంది మోహన్ లాల్ది.
ఉన్నా.
జనరల్గా వాళ్ళు వాళ్ళ నేటివిటీ ప్రాబ్లం ఆ చెట్లు అడవులు ఆ ఏరియాలు
ప్లస్ కేరళలో రెండున్నర సంవత్సరాలు తీసిన సినిమా ఏదో చెప్పండి.
అదే అంతకాలం ఎవరు తీరు అక్కడ. బడ్జెట్ వాళ్ళ రెమ్యునేషన్ కూడా తక్కువ, పెద్ద స్టార్ హీరో రెమ్యునేషన్ కూడా చాలా తక్కువ.
తక్కువ తక్కువ అండ్ ఈయన వెళ్ళి మలయాళం సినిమా తీస్తాడట అక్కడ.
మరి జనం బాగా చూస్తున్నారు వాటిని. అదే
మరి నీ స్క్రిప్ట్ వాళ్ళు ఓకే చేయాలిగా.
అంటే అట్లా మలయాళం నుంచి వస్తే
అంటే వాళ్ళను నువ్వు ఎగతాళి చేస్తున్నావా? కాదు, నేను అడుగుతున్నాను, మలయాళం వాళ్ళు నీకు ఎగతాళిగా కనబడుతున్నారా ఈయనకి?
అంటే ఆ సినిమాలు వీళ్ళు చూస్తున్నారు, మీరు చూస్తున్నారు, నా సినిమా చూడలేదని ఆయన బాధ అది.
వాళ్ళు క్వాలిటీ సినిమాలు తీస్తున్నారు, స్క్రిప్ట్ మీద కూర్చుంటున్నారు, కంటెంట్ ఉంది. నువ్వు కంటెంట్తో రా, నువ్వు అనుకుంటే కాదు. నా సినిమా ఇప్పుడు నేను వండిన వంట నాకు బాగుంటుంది, నేను తినాలి ఖచ్చితంగా, ఎందుకంటే నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి. నేను వండిన వంట బాగుందో లేదో మీరు చెప్పాలి, అంతేగాని నేను బాగా చేశాను నువ్వు తిను నువ్వు తిను అంటే నువ్వు నీకు నచ్చదయ్యా, అవునా కాదా?
అంతే కదా. అదే అంతేగా మరి.
నీకు నచ్చదు, నీకు అది నచ్చలేదు, అందులో ఉప్పు ఎక్కువైందో కారం ఎక్కువైందో లేకపోతే ఏదో ఎక్కువై ఉంటుంది.
మోహన్ శ్రీవాత్సవ గారు ఈ నెక్స్ట్ అటెంప్ట్ అయినా బెస్ట్ అటెంప్ట్ చేసుకుంటే,
మోహన్ శ్రీవాస్తవ్ గారు, ప్రవీణ్ కాండ్రేగుల గారు కూడా
ఎందుకంటే మన సినిమా మన సినిమా గురించి మన సినిమానే మాట్లాడాలి.
అంతే, సినిమా మాట్లాడాలి. మీరు ఎక్కువ ఇప్పుడు ప్రవీణ్ కూడా ముందు నాకు హీరోలు అవసరం లేదు, పెద్ద హీరోలు ఇది అదని ఏదో చాలా బాగా మాట్లాడారు, అదంత అనవసరం. ఒక అప్కమింగ్ డైరెక్టర్కి అంత మాట్లాడాల్సిన అవసరం లేదు, అవునా కదా?
అవును,
నువ్వు నిజంగా
అంటే మాట్లాడకపోతేనేమో ప్రమోషన్ చేయట్లేదు అంటారు, మాట్లాడితేనేమో ఇది ఒక
అంటే సినిమా గురించి మాట్లాడు, పెద్ద పెద్ద మాటలు వద్దు. ఒక మంచి సినిమా తీశానని నేను అనుకుంటున్నాను, మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను, సినిమా చూడండి, ఇలాంటి సినిమాలు మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకో నాలుగు చిన్న సినిమాలు బాగుపడతాయని మాట్లాడితే పర్వాలేదు.
అదే
ఇప్పుడు దానికి అనుపమ పరమేశ్వరన్ బ్రహ్మాండమైన పబ్లిసిటీ చేశారుగా, విపరీతమైన పబ్లిసిటీ చేశారు, పాపం ఆయన ఎక్కడెక్కడో తిరిగారు. కానీ మరి ఆయనేమో నా సినిమా తొక్కేయకండి అంటారా? మంచి థియేటర్లో రిలీజ్ అయింది నీ సినిమా, పెద్ద సినిమాలు ఏమీ లేవు, వేరే సినిమా కాంపిటీషన్ కూడా లేదు, ఇంకా తొక్కేయడం ఏంటి?
అదే
ప్రేక్షకులు రాలేదు, నీ సినిమాని రిజెక్ట్ చేశారు అంతే.
అవుట్ రైట్గా రిజెక్ట్ చేశారు. నువ్వు అది నువ్వు అది అది రియాలిటీలోకి రావాలి,
Barbarik కూడా అంతే పరిస్థితి అనుకోవాలి.
అంతే రియాలిటీలో ఉండాలి మీరు. అంతేగాని ఇవన్నీ నాకు చెప్పుతో కొట్టుకుంటాను ఇవన్నీ అనవసరం ఇంకా మాట్లాడడం. సినిమా రిలీజ్ చేశారు, ప్రేక్షకులు రిజెక్ట్ చేశారు.
అంటే ఆ రోజు మాట్లాడటం ఎందుకు, మళ్ళీ ఈ రోజు కొట్టుకోవడం ఎందుకు?
ఆ దీని నుండి మేమేం నేర్చుకున్నాము, నెక్స్ట్ సినిమా ఎలా చేయాలి, స్క్రిప్ట్ మీద ఎలా ఉండాలి, ఇంత బడ్జెట్ పెడితే ప్రొడ్యూసర్కి ఎంత నష్టం వచ్చింది, నెక్స్ట్ టైం నేను ప్రొడ్యూసర్కి బడ్జెట్ పరంగా తక్కువ బడ్జెట్లో సినిమా ఎలా తీసి పెట్టగలను, నా స్క్రిప్ట్ అది ఎలాగా, లేదా ఇంకొక ఇద్దరికి వినిపిస్తానా, ఇంకొకరితో ఆలోచిస్తాను, ఇట్లా ఉండాలి, నేర్చుకోవాలి నువ్వు.
అవును,
అంతేగాని చెప్పుతో కొట్టుకున్నాను, సూసైడ్ చేసుకుంటానని మా ఆవిడ వచ్చేసింది, ఇవన్నీ కూడా మీరు ప్రేక్షకులకు పెట్టి వాళ్ళు అసలు చూడరు అసలు సినిమా.
మొత్తానికి మోహన్ శ్రీవాత్సవ గారికి మీరు గీతోపదేశం చేసినట్టుగా ఉంచొస్తుంటే ఇదండి మరి మోహన్ శ్రీవాత్సవ గారు కన్నీళ్ళు పెట్టుకున్న వెనకాల మరి ఆ వెనకాల ఎంత కథ ఉంది, అసలు ఆ నిర్మాత మరి బాధపడాలి కానీ ఈయన బాధపడటం ఏంటని సురేష్ గారు అంటున్నారు. ఇది ఈనాటి అంశం. Thank you.